సూపర్ టేస్ట్ ఉన్నాయి. దొరికితే చిన్న చిన్న పక్కలు అవి దొరికేటాయి అనమాట. నేనైతే వీటినైతే మేము బొచ్చుకాయలు అని అంటాం. ఈ చెరువు గట్టు మొత్తం వెతికినాం. ఈ చెరువు గట్టు మీద తిరుగుతూ ఉంటే నాకు చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి. ఈ చెరువు గట్టు మీద కొన్ని జ్ఞాపకాలు ఏంటాయా అంటే, ఈ చెరువులో చేపలన్నీ పట్టడం అయిపోయిన తర్వాత ఒక్కసారి ఎవరైతే చేపలు వేస్తారో వాళ్ళందరూ చెప్తారు చెరువులో మీరు పట్టుకున్నా అని చెప్పేసి. వాళ్ళు ఎప్పుడైతే వదిలిపెట్టిన తర్వాత ఊరు జనాలందరం వెళ్ళి ఆ బుడుగులు ఏమైనా దొరుకుతాయని చెప్పేసి ఆ చెరువులో దిగి చేపలు పట్టేటోళ్ళం అనమాట. దొరికితే చిన్న చిన్న పక్కలు అవి దొరికేటాయి అనమాట. అది గుర్తుకొస్తుంది. ఇంకోసారేమో నా ఫ్రెండ్స్ చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళంటే కరేపాకు మొక్క కోసం ఈ చెరువు గట్టు మొత్తం వెతికినాం. చిన్న కరేపాకు మొక్క కోసం స్కూల్ అయిపోయిన తర్వాత మా టైంలో ఆఫ్టర్నూన్ టైంలో, అది ఒక్క పూట బళ్ళు అంట, హాఫ్ డే స్కూల్స్ టైంలో నాకు గుర్తుంది. ఇంకా ఈ చెరువు గట్టు మొత్తం వెతికాం, ఏమన్నా దొరికిద్దేమో కరేపాకు మొక్క అని. దేవుడికి దండం పెట్టుకొని మరి గడ్డపార తీసుకుని మరి వచ్చాం. వచ్చిన తర్వాత ఒక దగ్గర పెద్ద మొక్క ఉంది, కానీ అది ఎట్లా కట్లా తీసుకొని గడ్డపారతో దొవ్వి ఆ మొక్కను బయటకు తీసినాం. కానీ ఇంట్లో వేస్తే మాత్రం బతకలేదు, ఎందుకంటే పెద్ద చెట్టు కదా, ఏరు అనేది ఆ భూమిలో అంత ఫ్లెక్సిబిలిటీగా ఉండలేదు. దానివల్ల ఆ మొక్క చనిపోయింది. తర్వాత బాధపడ్డాం, ఈ చెరువు గట్ట మీద ఉంటేనే బాగుండేదేమో అనిపించింది. ఇప్పుడే రేగి పండ్లు వస్తున్నాయి. ఇంకొక నెల రోజుల్లో ఈ కాయలు కొంచెం పెద్ద అయ్యి పండ్లు అవుతాయి అన్నమాట. అప్పుడు ఇక్కడికి వచ్చి ఏరుకొని తింటాం. చిన్నతనంలో అదే పని చేసేది. స్కూల్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇటు వచ్చేసి ఇవి కోసుకొని పండ్లు అన్నీ ఏరుకొని తినేటోళ్ళం. సూపర్ టేస్ట్ ఉన్నాయి. చిన్నతనంలో వీటినైతే పండు పండిన తర్వాత తినేటోళ్ళం. నేనైతే వీటినైతే మేము బొచ్చుకాయలు అని అంటాం. అంటే ఇదంతా కూడా బొచ్చు ఉంటుంది వీటి మీద. ఇగో ఇగో ఇదంతా కూడా బొచ్చు బొచ్చుగా ఉంటుంది అనమాట. ఈ మధ్యలో కాయ ఉంటుంది. ఇది పండిన తర్వాత చిన్నప్పుడు ఎక్కడ దొరికితే అక్కడ ఈ లోపల ఉన్న ఇత్తులు తినేటోళ్ళం. తీయగా ఉంటాయి, స్వీట్ ఉంటాయి అనమాట, చాలా బాగుంటాయి. ఒక విధంగా చెప్పాలంటే డ్రాగన్ ఫ్రూట్ ఉంది కదా, డ్రాగన్ ఫ్రూట్ ఏ టేస్ట్ ఉంటుందో ఎగ్జాక్ట్లీ అదే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మీ ముందే తిని చూపించే కదా, చాలా బాగుంటుంది ఇది. మేమైతే బొచ్చుకాయ చెట్టు అంటాం. అది వినడానికి కొంచెం ఫన్నీగా అనిపించినా కానీ ఆ పేరే. ఇంకేమైనా పేరుంటే మాత్రం మీరు కామెంట్ చేసి చెప్పండి మన ఛానల్, మన ఈ వీడియోలో, ఓకేనా? ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much guys. చాలా బాగుంటాయి ఈ టేస్ట్. మీకు ఎక్కడైనా దొరికితే మాత్రం ఈ కాయలు తినండి, చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే అదిరిపోతాయి, డ్రాగన్ ఫ్రూట్ రేంజ్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. ఫస్ట్ కొండ చిలువ అనుకున్నా చేలోకి, వరి పొలాలకి వాటికి అన్నిటికి కూడా. ఇగో మా అమ్మ నాన్నే ఇక్కడే ఖననం చేశారు.